హాయ్, హలో, నమస్తే అండి. నేను Srilekha. Welcome back to srilekha's official channel. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ పులావ్ని చాలా సింపుల్గా కమ్మని రుచితో పొడి పొడిగా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదా ఏదైనా అకేషన్స్కి ఈ చికెన్ పులావ్ చేశారంటే టైంకి టైం సేవ్ అవుతుంది, అలాగే మంచి పులావ్ తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఫుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకొని పక్కన ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కన నానబెట్టేసుకుందాం. ఈలోగా మనం రైస్ కడిగేసుకుందాం. దీనికోసం ఒక గిన్నెలో 3 కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను నేను. హాఫ్ కేజీ చికెన్కి 3 కప్పులు అంటే దాదాపు ఒక హాఫ్ కేజీ వరకు ఈ రైస్ వస్తుందన్నమాట. సో 3 కప్పుల బాస్మతి రైస్ తీసుకొని చాలా తేలిగ్గా 1-2 సార్లు ఇలా కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ ప్రాసెస్ చూద్దాము ఎలా చేయాలో. దీనికోసం ఒక బాండి మందపాటి గిన్నె పెట్టుకొని తర్వాత దానిలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అలాగే దీనిలోనే మరొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న 2 టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తరుగు కూడా వేసుకొని ఈ టమాటా ముక్కలు, ఈ కొత్తిమీర, పుదీనా కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత దీనిలో మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట మాత్రం. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఈ చికెన్ పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల, ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది మెత్తగా గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా జ్యూసీగా అవుతుందన్నమాట. లోపల వరకు ఉడుకుతుంది చికెన్ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల. సో ఇలా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా, దానిలో కొంచెం వాటర్ వేసి తిప్పి దీనిలోనే పోసుకున్నాను. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా దీనిలో వేసేసుకొని కలుపుకోవాలి. దీనికి వాటర్ మెజర్మెంట్ వచ్చేసేసరికి 3 కప్స్ బాస్మతి రైస్కి 6 కప్స్ 6 కప్పుల వాటర్ వేసుకోవాలి. అంటే 1:2 అనమాట. సో ఆ క్వాంటిటీలో వాటర్ వేసుకున్న తర్వాత దీనిలో ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మళ్ళీ కూడా మొత్తం మిక్స్ చేసుకొని దీన్ని ఫస్ట్ పొంగు వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి పొంగు రావడం స్టార్ట్ అయిందంటే మంటని సిమ్లో పెట్టేసుకొని మనం దమ్ చేసుకోవచ్చు అనమాట. అలా ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడుకొచ్చిన దాకా ఉంచుకొని ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని ఇంకా మగ్గించుకోవాలి, ఏమంటారు దమ్ పెట్టుకోవాలి. సో అయిపోయింది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి మంచిగా గుమగుమలాడే మంచి స్పైసీ చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. ఇది కనుక మీరు చేసి పెడితే కనుక ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది, చాలా ఈజీ తక్కువ ప్రాసెస్లో అయిపోతుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం, చాలా quick and easy simple recipes కోసం srilekha's official channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.